మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుండి ముప్పై ఏడో వచనం వరకున్న వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. ముప్పై ఒకటి ముప్పై రెండు వచనములను చదువుకుందాం. మరియు నీవు ప్రతిష్ఠితమైన పొట్టేలును తీసుకొని పరిశుద్ధ స్థలములో దాని మాంసమును వండవలెను. అహరోనును అతని కుమారులను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గర ఆ పొట్టేలు మాంసమును గంపలోని రొట్టెలను తినవలెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు యాజకుల ప్రతిష్టను గురించినటువంటి విషయాలను మనం గమనించగలం. యాజకులు ఏ విధంగా ప్రతిష్ఠించబడాలి, వారి వస్త్రములు ఏ విధంగా ప్రతిష్ఠించబడాలి అనే విషయాన్ని దేవుడు మోషేకు వివరించి చెప్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే యాజకుని ప్రతిష్ఠ సమయంలో తీసుకొని రావాల్సినటువంటి పశువులు ఒక కోడె, కళంకము లేని రెండు పొట్టేళ్లు. కోడె పాప పరిహారార్థ బలిగా అర్పించబడుతుంది. రెండు పొట్టేళ్లలో ఒక పొట్టేలు దహన బలిగా అర్పించబడుతుంది. రెండవ పొట్టేలు ప్రతిష్ఠితమైనటువంటి పొట్టేలు, అది యాజకుల కొరకు ప్రత్యేకంగా కేటాయించబడింది. ఆ పొట్టేలును పరిశుద్ధ స్థలములోనే వండాలి. అది వండబడిన తరువాత అహరోను అతని కుమారులు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము దగ్గర ఆ పొట్టేలు మాంసమును గంపలోని రొట్టెలతో కలుపుకొని తినాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, గంపలోని రొట్టెలతో ఆ ప్రతిష్ఠిత పొట్టేలు యొక్క మాంసమును తినాలి. ఆ తర్వాత మనం చూచినప్పుడు యాజకులను ప్రతిష్ఠ చేయటానికి, పరిశుద్ధపరచడానికి వేటి వలన ప్రాయశ్చిత్తం చేయబడినో వాటిని వారు తినాలి. అవి అన్యులు ఎంతమాత్రం కూడా తినడానికి వీల్లేదు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. ఈ ప్రతిష్ఠితమైనటువంటి భక్ష్యములు, ఆహార పదార్థములు ఏవైతే ఉన్నాయో వాటిని అహరోను అతని కుమారులు మాత్రమే తినాలి. అన్యులు వాటిని ముట్టకూడదు. ఎవరూ కూడా ఆ ఆహార పదార్థంలో చేయి వేయకూడదు.
ఆ తర్వాత మనం చూచినప్పుడు ఒకవేళ ఏమైనా మిగిలితే అదేం చేయాలంటే అగ్నితో దహించి వేయాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, అది ప్రతిష్ఠితమైనది కాబట్టి అది మిగలకూడదు, మిగిలితే అగ్నితో కాల్చివేయాలి. ఆ తర్వాత ఏడు దినములు ఈ యాజకుల ప్రతిష్ఠ కార్యము జరుగుతుంది. ఆ తర్వాత మనం చూచినప్పుడు ప్రాయశ్చిత్తం నిమిత్తం ప్రతి దినాన ఒక కోడె పాప పరిహారార్థ బలిగా ఈ ఏడు దినాలు పెంచబడాలి. బలిపీఠం నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయటం వలన దానికి పాప పరిహారార్థ బలిని అర్పించి దాన్ని ప్రతిష్ఠించటానికి అభిషేకం చెయ్యాలి అనే విషయాన్ని చూస్తున్నాం. ఏడు దినములు బలిపీఠం నిమిత్తం ప్రాయశ్చిత్తం చేసి బలిపీఠమును పరిశుద్ధపరచాలి. ఆ బలిపీఠము అతి పరిశుద్ధమైనది, దానికి తగిలే ప్రతిదీ కూడా ప్రతిష్ఠితమవుతుంది. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, నిర్గమకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ముప్పై ఏడు వచనాల వాక్య భాగంలో మనం చూచేటటువంటి విధులు ఇవే. రెండు పొట్టేళ్లలో ప్రతిష్ఠితమైన పొట్టేలు, ఒక పొట్టేలు దహనబలిగా అర్పించబడుతుంది. రెండవ పొట్టేలు యాజకుల ప్రతిష్ఠ కొరకు మరి వినియోగించబడుతుంది. యాజకుల ప్రతిష్ఠ కొరకు అది ప్రతిష్ఠించబడుతుంది, ప్రత్యేకించబడుతుంది. ఆ పొట్టేలు విషయంలో ఏ విధానములు కలిగి ఉండాలంటే అది పరిశుద్ధ స్థలములోనే వండబడాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మనం చూచాం, ప్రత్యక్ష గుడారంలో మూడు భాగాలు ఉంటాయి. ఒకటి ఆవరణము, రెండవది పరిశుద్ధ స్థలము, మూడవది అతి పరిశుద్ధ స్థలము. అతి పరిశుద్ధ స్థలములోనికి యాజకుడు ఏడాదికి ఒక్కమారు మాత్రమే అడుగు పెడతాడు. పరిశుద్ధ స్థలములో యాజకుడు ప్రతి నిత్యము సేవ చేస్తూ ఉండాలి. ఉదయము సాయంత్రము వెళుతూ కనిపెట్టుకుని సేవ చేయాలి, యాజకత్వం చేయాలి. ఈ క్రమంలో ఆ ప్రతిష్ఠిత పొట్టేలు ఏదైతే ఉందో దాన్ని పరిశుద్ధ స్థలములో వండాలని దేవుడు సూచిస్తూ ఉన్నారు. ఆ తర్వాత రెండవది మనం చూచినప్పుడు ఆ ప్రతిష్ఠిత పొట్టేలు మాంసమును రొట్టెలతో కలిపి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము దగ్గర భుజించాలి. ఇది కూడా ప్రాముఖ్యమైన మాట. మూడవది, ఆ భక్ష్యములు ఆహార పదార్థములు యాజకులైన అహరోను అతని కుమారులు తినేటప్పుడు అన్యులు దాంట్లో పాల్గొనకూడదు, చేయి వేయకూడదు. ఎందుకంటే అవి పరిశుద్ధమైనవి, ప్రతిష్ఠితమైనవి. ఏడు దినముల పాటు ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ యొక్క బలిపీఠ ప్రతిష్ఠ కార్యము కూడా జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలోనే ఒక కోడె ఈ ఏడు రోజులు ప్రతి దినము దినమున ఒక్కొక్క కోడె అన్నమాట పాప పరిహారార్థ బలిగా అర్పించి బలిపీఠమును ప్రతిష్ఠించాలి. బలిపీఠం కూడా పరిశుద్ధమైనది, దానికి తగిలే ప్రతిదీ కూడా ప్రతిష్ఠితమవుతుంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ లేఖన భాగంలోని సత్యాన్ని మనం చూచినప్పుడు ఇక్కడ ఈరోజు ప్రభు దినం కాబట్టి ఆరాధనకు అవసరమైనటువంటి తలంపులను మనం విందాం. ఎందుకంటే మనలను యాజకులనుగా ప్రతిష్ఠించటానికి మన కొరకై అర్పించబడిన ఆ కళంకము లేని పొట్టేలు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. ఆ తర్వాత ఆ మాంసములో మరియు రొట్టెలతో మనము పాల్గొనేటటువంటి అవకాశం నేడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మనకు లభించింది. నాడు ఇశ్రాయేలీలకు మాత్రమే ఆ ధన్యత ఉంటే, నేడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తములో కడగబడి రాజులైన యాజక సమూహముగా చేయబడిన మనకందరికీ ఆ ధన్యత లభించింది. వారు ప్రతిష్ఠిత పొట్టేలు మాంసమును రొట్టెలతో కలుపుకొని ద్వారము దగ్గర తింటే, మన కొరకై గవిని వెలుపట మరణించిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీరములోను ఆయన రక్తములోను మనం పాలు పంపులు పొందే కృపను పొందుకున్నాం, భాగ్యమును పొందుకున్నాం. ఆయన శరీరమునకు సాదృశ్యముగా రొట్టె ఉంది, ఆయన రక్తమునకు సాదృశ్యముగా ద్రాక్షరసము ఉంది. నాడు యాజకులు ప్రతిష్ఠిత పొట్టేలు మాంసమును రొట్టెతో కలిపి తిన్నట్లుగా మనం కూడా మన కొరకై వధించబడిన పస్కా బలి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మాంసమును రక్తమును రొట్టె ద్రాక్షరస రూపములో పుచ్చుకొనుచు ఉన్నాం. మనం కూడా యాజకులంగా ప్రతిష్ఠించబడ్డాం. ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఉంది. ఆ ప్రతిష్ఠిత ఆహార పదార్థములు ఏవైతే ఉన్నాయో అవి అతి పరిశుద్ధమైనవి అనే మాటను మనం చూస్తున్నాం. నిజమే, ప్రభువు అత్యంత పరిశుద్ధుడు. ఆయన బలిగా అర్పించినటువంటి తన శరీరము కూడా అత్యంత పరిశుద్ధమైనది. ఆ శరీరము బలిగా అర్పించుట ద్వారా మనం పరిశుద్ధపరచబడి ఉన్నాం. హెబ్రీ పది పదిలో ఈ మాటను మనం చూస్తాం. కాబట్టి ప్రభు శరీరములో రక్తములో మనం పాలు పంపులు పొందేటప్పుడు పరిశుద్ధత కలిగి పాలు పంపులు పొందాలి. మనల్ని మనం విచారణ చేసుకొని, మనల్ని మనం శుద్ధి చేసుకొని, పరీక్షించుకొని ప్రభు యొక్క శరీరములోను రక్తములోను పాలు పంపులు పొందాలి. అలాగున పాలు పంపులు పొందనటువంటి సమయంలో అలాగున పాలు పంపులు పొందనటువంటి నేపథ్యంలో ఏమి జరుగుతుందంటే, ఒకటి కొరింథీ పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మనం చదివినప్పుడు, కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇరవై ఏడో వచనం. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును అనే మాటను మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభు బల్లలో పాలు పంపులు పొందేటప్పుడు మనము పరిశుద్ధత కలిగి ఉండాలనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇది మనకు మరి వీధిలో దొరికేటటువంటి ఒక ఆహారపు వస్తువు కాదు. దొరికేటటువంటి ద్రాక్షరసము మనకెక్కడో ఒక ఒక కొట్టులోనో వ్యాపారం జరిగేటటువంటి స్థలంలోనో అమ్మేటటువంటి పానీయ భాగం కాదు. ఇది ప్రభు రక్తము, ప్రభు శరీరం. కాబట్టి చాలా జాగ్రత్తగా పరిశుద్ధత కలిగి అందులో పాలు పంపులు పొందాలి. ఆ తర్వాత దాటి వెళ్ళినప్పుడు ప్రభునందు ప్రియమైన వారులారా, యాజకుని కొరకు ప్రతిష్ఠించబడిన ఆ పొట్టేలు మాంసమును రొట్టెను అన్యులు తినడానికి వీల్లేదు. అన్యులంటే ఎవరు? అహరోను అతని సంతానము కానటువంటి వారు, యాజకత్వము చేయటానికి దేవుని చేత పిలువబడని వారు, ప్రతిష్ఠించబడని వారు అన్యుల క్రిందే లెక్క. వారు ఇశ్రాయేలీల సమాజం అయినా సరే అహరోను అతని కుమారులు మాత్రమే పొట్టేలు యొక్క మాంసమును రొట్టెలను ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము దగ్గర తినాలి. ఇక ఎవరు అన్యులు దాంట్లో పాల్గొనకూడదు. నిజమే, బాప్తిస్మము లేనివారు, రక్షణ అనుభవం లేనివారు ప్రభు బల్లలో పాల్గొనటానికి అనర్హులు. వారు క్రైస్తవ కుటుంబంలో జన్మించిన, వారి తల్లిదండ్రులు సేవకులైన, క్రైస్తవ నేపథ్యం కలిగిన వారైనా ప్రభు బల్లలో పాలు పంపులు పొందాలంటే రక్షణ ప్రాథమిక విషయం. రక్షణ లేకుండా ఎవరు ప్రభు శరీరంలోనూ ప్రభు రక్తంలోనూ పాలు పంపులు పొందకూడదు. అలా పొందారంటే తమ మీదకి తామే శిక్షావిధిని తెచ్చుకుంటున్నారని అర్థం. మరి ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన వారులారా, ఒక బలిపీఠమును గూర్చి ఇక్కడ ప్రస్తావన చేయటం జరిగింది. ఏడు దినముల పాటు ఆ బలిపీఠము మరి ప్రతిష్ఠించబడేటటువంటి క్రమములో ప్రతిరోజు ఒక కోడె వధించబడుతుంది. పాప పరిహారార్థ బలిగా ఆ కోడె వధించబడుతుంది. యాజకుల ప్రతిష్ట ఏడు దినములు కొనసాగుతుంది.
ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రతిదినము ఒక కోడె పాప పరిహారార్థ బలిగా ఏడు దినాలు అర్పించబడుతుంది. బలిపీఠము నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయడానికి దానికి పాప పరిహారార్థ బలిని అర్పించి దాన్ని ప్రతిష్ఠించడానికి బలిపీఠమును కూడా అభిషేకం చేస్తారు. నిజమే, ఇక్కడ బలిపీఠము అనగా ప్రభు యొక్క బల్ల ఉంది మనకి. ప్రభునందు ప్రియమైన వార్లారా, దాని గూర్చి వ్రాయబడిన మాట ముప్పై ఏడవ వచనంలో అది అతి పరిశుద్ధమైనది. ప్రభునందు ప్రియమైన వార్లారా, దయచేసి గమనించండి. మన మధ్యలో మందిరములో ఉన్నటువంటి ప్రభు శరీరము రక్తము కలిగిన దేవుని బల్ల ఏదైతే ఉందో అది అత్యంత పరిశుద్ధమైనదని జ్ఞాపకం పెట్టుకోవాలి. దానిలో మనం ఎలా పడితే అలా పాలు పంపులు పొందకూడదు. దయచేసి ఆలోచన చేయండి. విజ్ఞాపన కూడిక ఎందుకు ఉంటుందంటే ప్రభు యొక్క బల్లలో పాలు పంపులు పొందటానికి మనల్ని మనం సిద్ధపరచుకోవటానికి. ఎందుకంటే దేవుని సన్నిధిని మనం సమీపించేటప్పుడు, దేవుని యొక్క శరీరంలో రక్తములో పాలు పంపులు పొందేటప్పుడు మనం ఎలా పడితే అలా జీవిస్తూ అందులో చెయ్యి వేయకూడదు, అందులో పాలు పంపులు పొందకూడదు. అది ఒక పరిశుద్ధమైన ఆత్మీయమైన కార్యం, ఆత్మీయమైనటువంటి కట్టడ, ఆత్మీయమైనటువంటి క్రమం. దేవుడు చాలా స్పష్టంగా వివరించాడు మోషేతో. ఇశ్రాయేలీల తరతరములకు, అంటే అహరోను అతని యొక్క సంతతి వారి తరతరములకు ఈ కట్టడ అనేది నిలిచి ఉంటుందని దేవుడు చాలా స్పష్టంగా సూటిగా సెలవివ్వటం జరిగింది. మరి ప్రభు రక్తములో కడగబడి బాప్తిస్మ అనుభవం పొందిన మనం అందరం కూడా ఇటువంటి అనుభవం కలిగి ఉండాలని దేవుని వాక్యం ద్వారా హెచ్చరించబడుతూ ఉన్నాం. మాత్రమే కాదు ప్రభునందు ప్రియమైన వార్లారా, దయచేసి ఆలోచన చేయండి. నేడు అనేక మంది ఏం చేస్తున్నారంటే రక్షణ లేనటువంటి చిన్న పిల్లలకు ప్రభు బల్లను అందిస్తూ ఉన్నారు. ఇది క్రమం కాదు. మరియు రక్షణ జీవితం సరిగా లేనటువంటి వారికి సైతము ప్రభు బల్ల అందించబడుతూ ఉంది. ఇది కూడా సరి అయింది కాదు. రక్షణ లేని వారికి ఇవ్వకూడదు. సరి అయినటువంటి రక్షణ జీవితము జీవించని వారికి కూడా ఇవ్వకూడదు. మరియు క్రమము లేకుండా క్రమము తప్పి వాక్యానుసారమైన కట్టడలకు లోబడని వారికి కూడా దేవుని యొక్క శరీరములో రక్తములో పాలు పంపులు పొందేటటువంటి అవకాశము ఇవ్వకూడదు. అలా ఇచ్చినచో అవకాశం ఇచ్చేవారు తీర్పులోనికి వస్తారు, అందులో పాల్గొనేవారు కూడా తీర్పులోనికి వస్తారు. వివేచింపక దానిలో చేయి వేయువారు ప్రభు శరీరం విషయంలోనూ రక్తం విషయంలోనూ అపరాధులవుతారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ విధంగా ఉండక మనం ప్రభు యొక్క శరీరంలోను రక్తములోను యోగ్యులముగా పాలు పంపులు పొందే యాజకులంగా ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును కాక. ప్రార్థన.
కృపగల మా ప్రియ ప్రభువా, మీరు అందించిన తలంపులకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. మిమ్మల్ని ఆరాధించుటకు సిద్ధపరిచి మమ్మల్ని ప్రేరేపించి మందిరమునకు సకాలమునకు నడిపించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ మనవులను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.